మన డిఎన్ఏ టీవీ, మన రాష్ట్రం, మన ఛానల్.
భవిష్యత్ తరాలకి పూర్తి ప్రాణం పోతుందని తెలిసిన నమ్మిన ఆశయాల కోసం, నమ్ముకున్న పేద ప్రజల జీవితాల కోసం నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు రంగా గారు లాంటి వ్యక్తుల స్ఫూర్తిని పొంది ప్రజల తరఫున ఎలా పోరాటం చేయాలో, సమస్యలకు ఎలా పరిష్కారం చూపించాలో తెలుసుకున్నటువంటి మాలాంటి వ్యక్తులకి రంగా గారు ఎప్పటికీ స్ఫూర్తే, ఎప్పటికీ స్ఫూర్తే. సమయం అనుకూలంగా లేకపోయినా, బలవంతులు రాజ్యం ఏలుతున్న ఆశయాల కోసం ఎలా నిలబడాలో తెలియజేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు విద్యార్థులకు సమాజం పట్ల బాధ్యత ఉండాలి, జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలి అని యువరక్తాన్ని మేల్కొల్పి విద్యార్థి సంఘ సంఘాలను పెంచి యువకుల్ని బాధ్యత కలగ పౌరులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి గొప్ప వ్యక్తి అందరివాడు. కానీ సమాజంలో ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేయడం వెనక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉంది, రాజకీయ కుట్ర ఉంది. రంగా గారి ఉద్యమ వారసత్వాన్ని మాలాంటి వ్యక్తులు అందిపుచ్చుకొని అనేక సందర్భాల్లో ప్రజల తరపున వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేశాం మేమందరం కూడా. రంగా గారి ఉద్యమ వారసులుగా మేమందరం అనేక సందర్భాల్లో పోరాటం చేశాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. కానీ రంగా గారి జీవితాన్ని, ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి వ్యక్తులు మాత్రం కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు, కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు. రంగా గారితో సహా దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ల అంశం మీద వారి కుమారుడు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడట్లా. దశాబ్దాలుగా రంగా గారు కూడా పోరాటం చేశారు కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కావాలని. అటువంటి అంశం మీద ఒక్క మాట కూడా వారి కుమారుడు మాట్లాడట్లా. విగ్రహావిష్కరణలు చేస్తూ వారసుడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాలు అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు. ఆయన రంగా గారి కుటుంబానికి దశాబ్దాలుగా అండగా నిలబడుతున్న ఆయన అనుచరులకు గాని, భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి గాని, తోడుగా ఉంటున్న బడుగు బలహీన వర్గాలకు గాని రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కావట్లా. కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో రాధా గారు ఎక్కడ నోరిప్పల. కాపు సామాజిక వర్గ నేతల్ని అనగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయటికి రాలా. బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించల. అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా రాధా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి. రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు. కానీ ఆయన వారసుడని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు కూడా ప్రజా సమస్యల పట్ల గాని, కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల గాని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకి బాధ కలిగిస్తుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వారసుడుగా రాధాకృష్ణ గారు ఏనాడు ప్రజా సమస్యల పట్ల గాని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం గాని ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నాలాంటి రంగా గారి అభిమానులకి నిజంగా బాధ కలిగిస్తుంది. ఎప్పుడు విగ్రహ ఆవిష్కరణలకి, ఎన్నికల సందర్భంలో సీటు కోసమే తప్పించి ఏ రోజు ప్రజల కోసం గాని, ఆయన పోటీ చేసిన నియోజకవర్గ ప్రజల సమస్యల పట్ల గాని రాధాకృష్ణ గారు స్పందించకపోవడం నిజంగా నాలాంటి రంగా గారి అభిమానులకి చాలా బాధ కలిగిస్తుంది, చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు రాధా గారు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారు. రంగా గారి పేరు మీద ఒక చిన్న జిల్లా ఏర్పాటు గురించి కానీ, ఒక సంక్షేమ పథకం పేరు పెట్టించడం మీద కానీ, ఒక స్మృతివనం ఏర్పాటు మీద కానీ మాట్లాడకుండా కేవలం ఆయన పదవి గురించే మాట్లాడుకుంటున్నారంటే నిజంగా ఇది నాకైతే చాలా ఆశ్చర్యానికి, విస్మయానికి గురి చేస్తుంది. ఆశ్చర్య ఆత్మ ఆశ్చర్యానికి, విస్మయానికి గురి చేస్తుంది. రంగా గారికి మాత్రం బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేశారు, ప్రాణాలు అర్పించారు. కానీ రాధా గారు మాత్రం పెట్టుబడిదారుల కోసం, పెత్తందారుల కోసం, వైట్ కాలర్ నేరస్తుల కోసం నిలబడినటువంటి ఉదాహరణలు కోకొల్లలున్నాయి, కోకొల్లలున్నాయి.
ఆయన వ్యక్తిగత పరమైనటువంటి అంశాల గురించి, పదవుల గురించి మాట్లాడుతున్నారు కానీ, మాట్లాడుకుంటున్నారు కానీ వెళ్ళి ఈ రోజున కాపు సామాజిక వర్గ అభివృద్ధి సంక్షేమం మీద నిజంగా మాట్లాడకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తా ఉంది, చాలా బాధ కలిగిస్తా ఉంది. మేము రంగా గారు లాంటి పోరాట యోధుణ్ణి చూసి స్ఫూర్తి పొంది అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశాం, ఇంకా పోరాటం చేస్తానే ఉన్నాం. ఈ రోజున మాకు పదవి ఉందా? కానీ మాకు సీటు రాకపోయినా ఏడు నెలలుగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం. బుడమేరు వరదల సమయంలో బయట ఉన్నాం. నిన్న జక్కంపూడి రైతుల కోసం పోరాటం చేశాం. మల్లవల్లి భూముల్ని సందర్శించాం. ప్రేమోన్మాది ఘటనలో ఇదే ప్రాంతంలో పోరు ప్రేమోన్మాది ఒక తండ్రి.